వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ టాటా మోటార్స్ కార్ మార్కెట్ లో దూసుకుపోతున్నాయి హై సేఫ్టీ ఫీచర్స్ తో విడుదలయ్యే ఈ ని ఎక్కువగా కొనుగోలు చేసేందుకు ఇష్టపడుతున్నారు అయితే టాటా కంపెనీ కూడా దీనిని దృష్టిలో పెట్టుకుని ప్రీమియం ఫీచర్స్ తోనే అతి తక్కువ ధరలో విడుదల చేస్తూ వస్తుంది అయితే టాటా మోటార్స్ మరో ముందడి వేసింది అద్భుతమైన ఫీచర్స్ తో రతన్ టాటా డ్రీమ్ కార్ నానో ఈవీని త్వరలో మార్కెట్ లోకి విడుదల చేయబోతోంది గతంలో టాటా నానో విడుదలై సంచలనం సృష్టించింది కేవలం లక్ష రూపాయల నౌకనే లాంచ్ కావడంతో మిడిల్ క్లాస్ వినియోగదారులు కూడా ఈ కారును కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపారు అయితే ఇదే కారు ఈవీలో విడుదల చేసేందుకు సిద్ధమైంది టాటా కంపెనీ భారత్ లో ప్రతి కుటుంబ సొంత కారును కలిగి ఉండాలనే లక్ష్యంతో ఈ కారును అందుబాటులోకి తీసుకురాబోతుంది అతి త్వరలోనే కారు కొనుగోలు చేయాలనే ప్రతి ఒక్కరి కోరిక ఈ టాటా నానో ఈవీ కారుతో నెరవేరబోతోంది ప్రస్తుతం సోషల్ మీడియాలో టాటా నేనో కు సంబంధించి ఫీచర్స్ స్పెసిఫికేషన్స్ ఫోటోస్ వైరల్ అవుతున్నాయి ఇది ఎలక్ట్రిక్ వేరియంట్ లో విడుదల కాబోతున్నట్లు ఇప్పటికే మార్కెట్ లో పెద్ద టాక్ అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం ఈ నానో ఇవి సెవెంటీన్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ తో విడుదల కాబోతోంది అలాగే ఇది ఛార్జ్ చేస్తే దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు పైగా మైలేజ్ ను అందించే అవకాశాలున్నాయి అంతేకాకుండా ఇది అద్భుతమైన డిజైన్ తో విడుదల కాబోతోంది ఈ కార్ కు సంబంధించిన ఫీచర్స్ వివరాలు చూస్తే ఇది డిఎఫ్ ట్రెంట్ ఎయిర్ బ్యాగ్ లతో పాటు యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ తో విడుదల కాబోతోంది అంతేకాకుండా ఇది ప్రీమియం భద్రతా ఫీచర్స్ తో లాంచ్ కానుంది అలాగే అద్భుతమైన కలర్ ఆప్షన్ తో విడుదల కాబోతోంది ఇక ఈ కారు కి సంబంధించిన ధర చూస్తే దీనిని టాటా కంపెనీ రెండు లక్షల రూపాయల ధర నుంచి మూడు లక్షల లోపే విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది అంతేకాకుండా ఇది ప్రీమియం ను కనిపించబోతోంది